ఎన్నికల వేళ సీఎం జగన్ కు వరుస షాకులిస్తోంది ఈసీ. కేంద్ర ఎన్నికల సంఘం సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడు సజ్జల భార్గవరెడ్డికి పెద్ద షాక్ ఇచ్చింది. ఆయనపై సిఐడి విచారణకు ఆదేశించింది. సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడుపై వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోందంటూ ఎన్నికల సంఘానికి తెలుగుదేశం పార్టీ నేతలు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదును పరిశీలించిన ఎన్నికల సంఘం సజ్జల భార్గవరెడ్డిపై సిఐడి విచారణ జరిపించాలని ఆదేశించింది. ఎన్నికల కోడ్ పేరు చెప్పి ఏపీలో ఇంటింటికి పింఛన్ల పంపిణీ నిలిపివేశారు. అయితే ఈ పింఛన్ల పంపిణీ ఆగిపోవడానికి చంద్రబాబు నాయుడే కారణమని ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా వైసీపీ అసత్య ప్రచారం చేస్తోంది. YCP social media incharge Sajjala Bhargava Reddy ఆధ్వర్యంలోనే ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఓటర్లను, పింఛన్దారులను తప్పుదోవ పట్టించేలా ప్రచారం చేస్తున్నారు. ఈ విషయాన్ని గ్రహించిన తెలుగుదేశం పార్టీ నేతలు వెంటనే ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. కుట్రతో విద్వేషాలు రగిల్చేలా తప్పుడు ప్రచారం చేశారని సజ్జల భార్గవరెడ్డిపై టీడీపీ నేత వర్లరామయ్య ఫిర్యాదు చేశారు. వర్లరామయ్య ఫిర్యాదు ఆధారంగా వైసీపీ ఐవీఆర్ఎస్ కాల్స్పై సిఐడి దర్యాప్తు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నికల కమిషన్ ఆదేశించింది. విచారణ జరిపి వెంటనే నివేదిక ఇవ్వాలని సిఐడి డీజీకి ఆదేశాలు జారీ చేసింది. ఈసీ ఆదేశాలపై టీడీపీ నేతలు హర్షం వ్యక్తం చేశారు.